అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నా ఉదయం ఎలా స్టార్ట్ అయింది అంటే చెబుతాను. అందరూ కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులతో మన ఆరోగ్యాన్ని బాగా చూసుకోవచ్చు అన్నమాట. మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే అన్ని సంపదల కన్నా మనం సాధించాలి ఏదైనా అనుకున్న ఆరోగ్యమే మహాభాగ్యం. ముందు ముందు ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత ఏదైనా చేయగలం. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే, ఈరోజు నేను 4:30కు లేసానండి. ఇంతకుముందు అంతా నా లైఫ్ అంతా రివర్స్ అయిపోయింది. ఒక క్రమబద్ధంగా ఉండేదన్నమాట. ఒక 6 నెలలుగా అన్నీ వదిలేసాను. పూర్తి బద్ధకం బద్ధకం బద్ధకం, ఏ పని చేయలేకుండా, ఏది చేయకుండా, కనీసం టైంకు చేసుకొని కూడా తినకుండా అంత బద్ధకం అయిపోయామన్నమాట. అది బద్ధకం అనే చెప్పాలో లేదంటే ఆరోగ్య సమస్యనే చెప్పాలో తెలియదు, కానీ నిజానికి నా దృష్టిలో అయితే బద్ధకమే అనుకుంటాను. ఆరోగ్య సమస్యలు అంటూ మన చేతుల్లోనే ఉంటాయి, మనమే పాడు చేసుకుంటాము. ఇప్పుడు పూర్తిగా మళ్ళీ ఒక క్రమబద్ధతలోకి వచ్చేసాను. 3 రోజుల నుంచి నా దినచర్య అనమాట. పొద్దున్నే 4:30కి, 4, 4:30 మధ్యలో లేస్తాను. ఇంకా అంతకంటే ముందు ఏమి లేవనండి. అప్పుడైతే 3 గంటలకి లేసేదాన్ని అనుకుంటా. అయితే లేవంగానే టకాన్ లేసి వెళ్ళొద్దండి. ఎందుకంటే మనం నిద్రపోయేటప్పుడు బ్రెయిన్ కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. లేచినప్పుడు కొన్ని మార్పులు జరుగుతాయన్నమాట. లేవంగానే అర్థం కాదనమాట బ్రెయిన్కి ఏం చేయాలనేది. అందుకే చాలామందికి పడిపోవడం, ఇలా కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి కాసేపు లేచిన వెంటనే ఒక 5 నిమిషాలు ఇటువైపు కుడివైపు ఒక 2 నిమిషాలు, ఎడమవైపు ఒక 2 నిమిషాలు పడుకోండి తిరిగి. ఆ తర్వాత మెల్లగా లేచి ఉత్తరం వైపు మీరు మల్లుకుని కూర్చుని మీ ఇష్టదైవాన్ని లేదు మీ విలువెల్పుని మనసులో ప్రార్థించుకోండి. ప్రార్థించుకొని భూమి మీద అడుగు పెడుతూ, భూమి మీద అడుగు పెడుతూ భూమాతను తలుసుకుంటూ ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేసుకుని ఫస్ట్ 2 అడుగులు ఉత్తరంగా వేసి, ఆ తర్వాత 2 అడుగులు తూర్పుగా వేసి, ఆ తర్వాత మీరు ఎక్కడికైనా ఏ దిక్కుకైనా నడవండి.
ఆ తర్వాత నేను లేచిన తర్వాత వెళ్ళాను, కాలకృత్యాలు తీర్చేసుకున్నాను. వచ్చి ఒక గ్లాసు నీటిలో నిమ్మరసం తేనె వేసుకుని తాగాను అనమాట. అది చాలా మంచిది హెల్త్కి, రెసిస్టెన్సీ పవర్ పెంచుతుంది, మీకు శక్తిని ఇస్తుంది. రక్తహీనత ఉంటే అది కూడా లేకుండా చేస్తుంది. తేనె 1000 జబ్బులు పడుతుందన్నమాట. బెల్లం పాకం అయితే కాదు, బెల్లం పాకం కాదండి, స్వచ్ఛమైన తేనె అయి ఉండాలి. ఎందుకంటే అది ఎన్నో రకాల పూల నుంచి, ఎన్నో రకాల చెట్ల నుంచి సేకరిస్తాయి అన్నమాట తేనె. కాబట్టి అందులో ఔషధ గుణాలు ఉంటాయి. స్వచ్ఛమైన తేనె తీసుకుంటే చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ఆరోగ్యం మీకు సగం క్లియర్ అయిపోయినట్టు లెక్క. ఇంకొక విషయం ఏంటంటే అది తాగేసిన తర్వాత స్నానానికి వెళ్ళాను. స్నానం చేసుకుని వచ్చి ఇల్లంతా ఊడ్చేసి బయట వాకిలు కడిగేసి ముగ్గు వేసేసానండి. ముగ్గు వేసి లోపలికి వచ్చిన తర్వాత పూజ గదిని, అదే నిన్నటి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులన్నీ తీసేసుకుని క్లీన్ చేసుకుని కొత్తగా పూలు పెట్టుకుని నా పూజను ప్రారంభించాను. ఏదో నాకు ఉన్న నైవేద్యాన్ని సమర్పించుకొని పూజను ప్రారంభించాను. పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత గిన్నెలు మాత్రం నైటే తోమేసుకున్నానండి. రెండే గిన్నెలు కదా, అశోకు నేను ఒకే గిన్నెలో తినేస్తామండి, రాణా ప్రతాప్ ఒకే గిన్నె అనమాట. రెండు గిన్నెలు. ఇడ్లీ తిన్నాం కదా రాత్రి, ఇంకేం గిన్నెలు లేవన్నమాట. రెండు గిన్నెలు కడిగేసాను. ఏం చేయాలి నాన్న అంటే టిఫిన్ మా ఇంట్లో పెద్దగా పూరి చపాతీ అలాంటివి ఉండవండి. ఎక్కువగా ఉప్మాలు. ఉప్మా అంటే సేమియా, పాస్తా, రవ్వ ఉప్మా ఉంటుందండి. మామూలుగా రైస్లో అయితే tomato rice, egg fried rice, లేదంటే పెసరపప్పు రైస్ ఉంటుందండి. ఈరోజు ఇంకా ఇడ్లీ దోశ ఇవి మాత్రం ఉంటాయి మాకు టిఫిన్లో, ఇంకేం చేసుకోండి. అయితే ఈరోజు మా పిల్లలు ఇవేమి వద్దని చెప్పారు, ఎందుకు మరి తెలియదు. అశోక్ని అడిగితే బువ్వ కావాలి అన్నాడు. ఒక గ్లాసు రైస్ పెట్టానండి, చింతాకు పప్పు చేసేస్తాను ఈరోజు అదనమాట. కానీ ఎప్పుడు కూడా నిలబడి నీళ్లు తాగొద్దండి, ఇలా కూర్చుని మెల్లగా మెల్లగా చెక్ చేస్తూ తాగండి నీళ్ళని. అలా తాగడం వల్ల మన శరీరం లాక్కుంటుందన్నమాట. ఆ ప్రేగులు అవి అంటే పీల్చుకుంటాయన్నమాట. మన శరీరానికి కావాల్సిన నీరు అందుతుంది. మనం గట్టగట్ట తాగడం వల్ల ఏ ఉపయోగం ఉండదండి. అలాగే నిలబడి నీళ్లు తాగితే మీకు అమెరికన్ డాక్టర్లు కూడా మీ ఒళ్ళు నొప్పులు నయం చేయలేరండి. కాబట్టి కూర్చొని నీళ్లు తాగండి, మీకు ఎలాంటి నొప్పులు ఉండవు. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత రైస్ పెట్టేశాను. ఏదో వాతావరణం మారుతూ ఉంది కదా, కషాయం చేసుకున్నానండి. ఈ కషాయం ఏంటి అంటే ధనియాలు, మిరియాలు, అల్లం, బెల్లం, తులసి, ఇవి మాత్రమే అండి. ఇది ఎంత మంచిదంటే హెల్త్కి. రక్తహీనత ఉన్నా కూడా రక్తాన్ని పెంచుతుందని చెప్తారు నిపుణులు ఇంకో ఆయుర్వేదంలో. ఇంకొక విషయం ఏంటంటే రెసిస్టెన్సీ పవర్ చాలా పెరుగుతుంది. ఈ అల్లం వాడడం వల్ల ఒంటి నొప్పులు కూడా పోతాయి. అల్లం చాలా వాటికి పనిచేస్తుందండి. క్యాన్సర్ను కూడా నిరోధించే శక్తి మన అల్లానికి ఉందండి. అలాగే అల్లం, మిరియాలు అన్నీ కూడా రెసిస్టెన్సీ పవర్ని పెంచుతాయి. తులసి గురించి మీకు తెలిసిందే. తులసి అసలు ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఇలా అన్నిటి గురించి మీకు తెలిసిందే కాబట్టి, బెల్లం అంటారా ఇంక మీకు తెలిసిందే కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు వాతావరణం మారుతుంది కదా, ఈ వాతావరణం మారేటప్పుడు ఇది ఒక వారం రోజులు కనుక రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టం, ఒక్కసారి తీసుకోవడం వల్ల ఒక వారం రోజులు సాయంత్రం ఇది తీసుకోండి. ఉదయం వచ్చి నేలవేము, తిప్పతీగ, తులసి ఇవి మూడు తీసుకోండి. ఇలా వారం రోజులు తీసుకోవడం వల్ల మీకు సంవత్సరం అంతా మీ ఆరోగ్యానికి ఏ డోకా ఉండదండి. దానికి నేనే నిదర్శనం. మాకు ఎలాంటి హాస్పిటల్స్ అవసరం లేదండి. ఏదైనా నేను చెప్పాను కదా ఈ మధ్య బద్ధకంతో అన్నీ వదిలేశానని, అందుకే చిన్న చిన్న సమస్యలు. ఇప్పుడు మళ్ళీ నా యొక్క దినచర్య, నా యొక్క క్రమ పద్ధతిలో ఏ సమయానికి ఏది ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేశాను 3 రోజుల నుంచి. కాబట్టి ఇంకా మాకు ఎలాంటి ఇది ఉండదు. ఇప్పుడు మనం బద్ధకం తాగిపోతే అలాగే ఉండిపోతామండి. మన జన్మకు ఎలాంటి సార్థకత ఉండదు. మనకు మనమే ప్రోత్సహించుకొని, ధైర్యం చెప్పుకొని, ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు, జన్మ ఇంతేనా అని మనకు మనం పరిశీలన చేసుకుంటే మనం ఏం సాధించాలి అనేది అర్థమవుతుంది. మనం ఏం సాధించాలో దానికోసం కష్టపడదాం. అది ఖచ్చితంగా మనం టైం అనేది ఒక్క క్షణమైనా సరే జరిగిపోయింది తిరిగి రాదండి. కాలాన్ని మనం తిరిగి తీసుకురాలేము. వృధా కాలయాపన చేయకూడదు. వృధాగా కాలాన్ని గడిపేస్తే అది ఏ క్షణం ఆగదండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, సూర్యుడు ఆగిపోతున్నాడా అలసిపోయి? చంద్రుడు ఆగిపోతున్నాడా? అలాగే రాత్రి పగులు కాలం ఆగిపోతుందా? ఏది ఆగట్లేదు కదా. వాటి పని నిరంతరం చేస్తున్నాయి. అలాగే అవి చేస్తుండడం వల్లనే మన జీవరాశి అంతా కూడా జీవిస్తూ ఉంది, లేదంటే మనుగడే లేదు. అలాగే మనం కూడా నిరంతరం కాలాన్ని వృధా చేయకుండా మన పని మనం చేసుకుంటూ పోతే ఎంతటి పెద్ద కార్యాన్నైనా సాధించగలం అనేది నా నమ్మకం అండి. కాబట్టి మీ గోల్ ఏంటో, మీ గోల్ కోసం మీరు నిరంతరం కృషి చేయండి. కృషితో ఏదైనా సాధించవచ్చు. కాబట్టి కాలాన్ని ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయొద్దు. ఈ ఆరోగ్య సూత్రాలు చిన్న చిన్నవి ఇలాంటివి పాటించామంటే ఎలాంటి ఆరోగ్య సమస్య ఉండదు. నా దినచర్య ఈరోజు ఇలా సాగింది. మరి మీకు ఎలా సాగిందో చెప్పండి, కామెంట్ చేయండి. Okay okay, bye. నా కషాయం కూడా అయిపోయింది. Okay, thank you.